ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to ManamTV. నేను మీ సాయి. జీడిమెట్లలో చాలా దారుణం చోటు చేసుకుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం వాళ్ళ ఇంటి వద్ద మనం ఉన్నాం. చూసుకోవచ్చు వాళ్ళ ఇల్లు ఎలా ఉందో. ఇప్పుడు గ్రీన్ మ్యాట్ మొత్తం కట్టేస్తున్నారు. వాళ్ళ ఇల్లు మొత్తం తాళాలు వేస్తున్నారు. మొత్తం పోలీస్ కంట్రోల్లో ఉన్నట్లు తెలుస్తోంది. నిన్నే తాళాలన్నీ పగలగొట్టి పోలీసులు మొత్తం ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రస్తుతం చూసుకోవచ్చు ఇల్లు ఎలా ఉందో. అసలు తల్లిని కన్న కూతురే అతి దారుణంగా చంపిన ఘటన చాలామంది గుండెల్ని కదిలించింది ఈ ఘటన. ఇది ప్రస్తుతం జీడిమెట్లలో ఇక్కడే పక్కన గల్లీలో చోటు చేసుకుంది ఈ ఘటన. అంటే తల్లిని ఎందుకు చంపింది, ఎవరు చంపారు అనే కోణాల్లో పోలీసులు విచారిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళ ఇంటి దగ్గరే మనం ఉన్నాం. చూసుకోవచ్చు విజువల్స్లో చూసుకోవచ్చు, ఇల్లు తాళాలు వేస్తున్నారు. ఒకటి కిటికీలు మాత్రమే ఓపెన్లో పెట్టున్నారు. చూడండి, ఇంట్లో నిన్న పోలీసులు తాళాలు పగలగొట్టి ఇంట్లో మొత్తం ఏమేమి జరిగిందని చెప్పి క్లూస్ టీమ్ అందరూ వచ్చి క్లూస్ కలెక్ట్ చేసుకున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఇంటి తాళాలు మాత్రం వేస్తున్నారు. ఇక్కడ కిటికీలు మాత్రం ఓపెన్లో ఉన్నాయి. అంటే ఏంటి, ఏం జరిగింది అనేది మొత్తం వివరాలు పోలీసుల చేతిలో ఉన్నట్టు తెలుస్తోంది. ఏసీపీ గారు కూడా విచారణ. అంటే తల్లిని కన్న కూతురే ఎందుకు కొట్టి చంపింది అంటే తన బాయ్ ఫ్రెండ్ని వద్దు అమ్మ, మంచి పెళ్లి సంబంధం చూస్తాను నీకు అని చెప్పిన మాటకి కన్న తల్లిని అతి ఘోరాది ఘోరంగా చంపేసిందండి కన్న కూతురు. వాళ్ళకి ఇద్దరు కూతుర్లు ఇక్కడే నివసిస్తూ ఉంటారు. వాళ్ళు చదువుకునే పిల్లలు, చిన్న వయసు గల పిల్లలు, స్కూల్లో చదువుకునే పిల్లలు. స్కూల్ బెంచ్లో కూర్చోవాల్సిన పిల్ల ఇప్పుడు పోలీస్ స్టేషన్ బెంచ్లో కూర్చునిందండి. ఎంత దారుణం అంటే ఇది. చూసుకోవచ్చు వాళ్ళ కిచెన్ అది. వాళ్ళ కిచెన్లో చూడండి, కూరగాయలన్నీ కింద పడున్నాయి మొత్తము. చూడండి, మొత్తం కింద పడున్నాయి. చైర్ అక్కడ ఉంది, సుత్తి, అదే ఏ సుత్తితో అయితే దాడి చేసిందో ఆ సుత్తి అక్కడ ఉంది చూడండి. ఆ సుత్తితోనే కొట్టినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం గిన్నెలు, డోరు, ఫ్రిడ్జ్ అన్నీ చిందర బందరం ఉన్నాయండి. ఇల్లు మొత్తం చిందర బందరం ఉంది. అసలు ఏంటి సంఘటన, ఇక్కడ జరిగిందా లేదంటే బెడ్రూమ్ దగ్గర జరిగిందా? చూడండి, చైర్లో కూర్చోబెట్టినట్టు తెలుస్తోంది. అంటే ఇక్కడ చూసుకోవచ్చు కూరగాయలు. అంటే సంఘటన జరిగినప్పుడు గొడవ అయినట్టు తెలుస్తోందండి. ఇక్కడ గొడవ అయ్యి ఇసిరిసిరి బౌల్స్, గిన్నెలు మొత్తం చిందర వేసినట్టుంది ఇక్కడ.